డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, S A P, advance Excel, M S Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో eighteen thousand plus students train అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. Thirty five K plus subscribers తో Tally Lokesh channel A P and T S number one Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara Circle, above Indian Overseas Bank, Obul Reddy Complex, Kadapa.
Yeah, good morning all of you. Voice is clear? Please let me confirm. Voice వినపడుతుందమ్మా?
Yes sir.
Yeah, so last క్లాసెస్లో జిఎస్టి కాన్ఫిగరేషన్ చేస్తున్నారా? క్లియరా? Yeah, done guys. నిన్నటి క్లాస్లో మనం క్లియర్గా జిఎస్టి కాన్ఫిగరేషన్ ఎలా చేయాలి అనేది మనం డిస్కస్ చేయడం జరిగింది. ఓకే, జిఎస్టికి సంబంధించిన థియరీ కానీ, ఓవర్ వ్యూ కానీ, ఓకే, ఇంపార్టెన్స్ కానీ, బెనిఫిట్స్ కానీ, ట్యాక్సెస్ కానీ, ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాం. ఓకే, సో టుడే క్లాస్లో వచ్చేసి మనకి ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటే ఏంటి, ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటే ఏంటో క్లియర్గా తెలుసుకున్నాం. అంటే ఇప్పుడు for example inclusive of tax అంటే ఏంటి, ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటే ఏంటో క్లియర్గా తెలుసుకోవాలి. ఓకే, ఇక్కడ చూడండి, ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ చూస్తే fifty thousand purchase bill, twelve percent tax ఎంత అవుతుంది? Equal fifty thousand into twelve percent అంటే సిక్స్ థౌజండ్. దీన్ని డివైడ్ చేస్తే త్రీ థౌజండ్ సిజిఎస్టి, తర్వాత త్రీ థౌజండ్ ఎస్జిఎస్టి. నువ్వు యాభై వేలు పర్చేజ్ చేసింటే ట్వెల్వ్ పర్సెంట్ ట్యాక్స్ పడింది, అంటే ఆరు వేలు ట్యాక్స్ పడింది. సో టోటల్గా యాభై ఆరు వేలు బిల్ అవుతుంది. దీన్ని ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటారు. అంటే అవుట్ సైడ్ ట్యాక్స్, నువ్వు ఎంతైతే ట్యాక్సిబుల్ వాల్యూ ఉంటుందో దానిపైన ట్యాక్స్ పడుతుంది, దాన్ని ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటారు. తర్వాత ఇంక్లూడింగ్ ట్యాక్స్. ఓకే, ఇది పర్చేజ్ కానీ సేల్ కానీ ఏదే అనుకోండి. నెక్స్ట్ ఇంక్లూడింగ్ ఆఫ్ ట్యాక్స్ అంటే యాభై వేలకు మనం పర్చేజ్ చేసాం, ట్వెల్వ్ పర్సెంట్ ట్యాక్స్.
ఓకే, సిక్స్ థౌజండ్ పడుతుంది. అంటే టోటల్ బిల్లు టోటల్ బిల్లు యాభై వేలే అవుతుంది, యాభై ఆరు వేలు కాదు. ఈ యాభై వేల లోపలే మనకు పడిన అసలు రేటు నలభై నాలుగు వేలు, దానిలో ట్యాక్స్ కలిపితే ఆరు వేలు కలిపితే మొత్తం యాభై వేలు అవుతుంది. మొత్తం యాభై వేలు ఇలా ఉంటుంది. దానికి ఇది డిఫరెన్స్. అక్కడ ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటే out side tax total value మీద, ఇంక్లూజివ్ ఆఫ్ అంటే టోటల్ వాల్యూ మీద ఇంక్లూజివ్, ఇంక్లూడింగ్ టోటల్ ట్యాక్స్తో కలిపి వచ్చే వాల్యూ. సో ఇది డిఫరెన్స్. వీటికి సంబంధించిన రెండు కూడా ఇప్పుడు మనం ఎంటర్ చేద్దాం. ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటే ఏంటి, ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటే ఏంటి. తర్వాత మాన్యువల్ పేమెంట్ చేయొచ్చు, ఆటోమేటిక్ పేమెంట్ కూడా చేయొచ్చు. మాన్యువల్ పేమెంట్ చేయొచ్చు, ఆటోమేటిక్ పేమెంట్ కూడా ఎలా అనేది మనం టుడే క్లాస్లో డిస్కస్ చేద్దాం. ఎస్ఏపి ఓపెన్ చేస్తున్నాను. ఓకే, సో ఫస్ట్ ఎఫ్బి సిక్స్టీకి వెళ్తున్నా. ఈ కాన్ఫిగరేషన్ అంతా మనం చేసాం కదా, ఇప్పుడు ఎఫ్బి సిక్స్టీకి వెళ్తున్నా. ఓకే, కంపెనీ కోడ్ మనది ఉందా వేరే వాళ్ళందా చూసుకోవాలి. Vendor Jai private limited. First ఇక్కడ అమౌంట్ ఇవ్వద్దాము. పర్చేజ్ అకౌంట్ ఫిఫ్టీ థౌసండ్ ఇస్తున్నాను. ఇక్కడ ట్యాక్స్ కోడ్ డ్రాగ్ చేయండి, రిఫ్రెష్ చేయండి. ఇప్పుడు మీరు one Z, two Z, three Z, four Z అని చేశారు కదా, with in the state purchase చేస్తున్నాం అనుకోండి.
అప్పుడు వన్ జెడ్ తీసుకోవాలి. Today date purchase. So ఇలా ఇచ్చిన తర్వాత ఎంటర్ ఇవ్వద్దండి. అప్పుడే ఇక్కడ క్యాలిక్యులేట్ ట్యాక్స్, ఇక్కడ వెళ్ళి వన్ జెడ్ తీసుకోవాలి. ఇక్కడ నేను ఇచ్చింది యాభై వేలు, కానీ ఇక్కడ ట్యాక్స్తో కలిపి పైన బ్యాలెన్స్ యాభై ఆరు వేలు వచ్చింది. దీన్ని కాపీ చేసుకుని ఇక్కడ పేస్ట్ చేయండి. ఎంత ట్యాక్స్ పడిందని తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ట్యాక్స్ విత్ హోల్డింగ్ ట్యాక్స్ పక్కన ట్యాక్స్ అని ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేయండి. ఆరు వేలు ట్యాక్స్ పడింది. బేసిక్ డేటా సిమ్యులేట్ చేయండి. చూడండి, యాభై వేల మీద మూడు వేలు సిజిఎస్టి, మూడు వేలు S G S T, input C G S T, input S G S T ఆరు వేలు. సో ఇన్పుట్ సిజిఎస్టి సెలెక్ట్ చేసి ఇక్కడ డేట్ తీసుకోండి. తర్వాత ఎస్జిఎస్టి కూడా డేట్ తీసుకోండి. ఇప్పుడు సేవ్ చేయండి. Document one zero one seven was posted in company code. So వీటి వెళ్ళి మనం చూద్దాం. F B L one okay fifty six thousand. దీన్ని ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటాం, ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్. మరొక ఇన్వాయిస్ పోస్ట్ చేద్దాం. One lakh other state, within the state కాకుండా అదర్ స్టేట్ అనుకోండి. I G S T calculate tax two Z I G S T. చూడండి, వన్ ల్యాక్ నేను పర్చేజ్ చేశాను, కానీ ఇక్కడ ఎంత వచ్చింది? వన్ ల్యాక్ ట్వెల్వ్ థౌసండ్ వచ్చింది. Control C copy, control V paste. Tax twelve thousand. Basic data simulate I G S T, input I G S T open చేయండి. బ్యాక్ సేవ్. పన్నెండు వేలు ట్యాక్స్ పడింది.
చూడండి, వన్ ల్యాక్ నేను పర్చేజ్ చేశాను, ఇన్పుట్ ఐజిఎస్టి పన్నెండు వేలు పడింది. లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్ చేయండి. చూసారా, one lakh sixty eight thousand. So ఇప్పుడు మనం చేసేది ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ చేసాం. ఇప్పుడు మనం చేసింది ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్. సో ఇప్పుడు మళ్ళీ వచ్చేసి ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఎఫ్బి సిక్స్టీలో ఎడిట్ ఆప్షన్స్లోకి వెళ్ళండి. ఎడిటింగ్ ఆప్షన్స్లోకి వెళ్ళి calculate taxes and net amount, ఇది టిక్ మార్క్ తీసేయండి. బ్యాక్ వచ్చేయండి. ఆప్షన్ తీసేసి ఇప్పుడు మళ్ళీ ఎంటర్ చేయండి. So inclusive of exclusive of tax కంటే కొంత అమౌంట్ తక్కువ తీసుకుంటుంది. ఇప్పుడు నేను ఫిఫ్టీ థౌసండ్ ఇస్తున్నా, వన్ జెడ్ ట్యాక్స్ ఆరు వేలు తీసుకోదు, ఆరు వేల కంటే తక్కువ తీసుకుంటుంది. ఇక్కడ ఫిఫ్టీ థౌసండ్ ఇచ్చాను, ఇక్కడ కూడా ఫిఫ్టీ థౌసండ్ వస్తుంది. దాన్ని కాపీ చేయండి, ఇక్కడ పేస్ట్ చేయండి. ట్యాక్స్ చూసారా, ఐదు వేల మూడు వందల యాభై ఏడు. ఆరు వేలు తీసుకునే చూడండి, ఇంకా ఏడు వందలు తక్కువనే పడింది, ఆరు వందల యాభై రూపాయలు డిఫరెన్స్ ఇలా వస్తుంది ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్కి. సిమ్యులేట్ చూసారా, two thousand six hundred seventy eight, two thousand six hundred seventy eight వస్తుంది. సో లిస్ట్లో వెళ్ళి refresh, fifty thousand, fifty six thousand చూపించలేదు చూడండి, ఇది inclusive of tax. Okay, other state సంబంధించిన పర్చేజ్ కూడా చూద్దాం. One lakh two Z ఇక్కడ వన్ ల్యాక్ ఇచ్చాను, పైన కూడా వన్ ల్యాక్ కనబడుతుంది. Control C, control V. ట్యాక్స్లో చూడండి ఇలా వస్తుంది. Basic data, simulate, input I G S T ten thousand పడింది చూడండి, అంతే. చూడండి టెన్ థౌజండ్ పడింది. ఇంతకుముందు ఎక్స్క్లూజివ్కి ట్వెల్వ్ థౌజండ్ పడింది ట్యాక్స్, ఇప్పుడు మాత్రం టెన్ థౌజండ్ పడింది. సేవ్ చేయండి. లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్ చేయండి. సో టోటల్గా మూడు లక్షల పద్దెనిమిది వేలు, టోటల్గా మూడు లక్షల పద్దెనిమిది వేలు. సో ఇప్పుడు దీన్ని మనం మాన్యువల్ పేమెంట్ చేయొచ్చు, ఆటోమేటిక్ పేమెంట్ చేయొచ్చు. మాన్యువల్ పేమెంట్ డాక్యుమెంట్ టైప్ ఏంటి మా? మాన్యువల్ పేమెంట్ వచ్చేసి మనకి డాక్యుమెంట్ టైప్ వచ్చేసి ఏమొస్తుంది? కేజెడ్ వస్తుంది. ఆటోమేటిక్ అయితే జెడ్పి వస్తుంది. ఓకే, ఒకటి మాన్యువల్ చేస్తాను. ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ ఉంది కదా, అది మాన్యువల్ పేమెంట్ చేస్తాను. F dash fifty three K Z remaining అని ఇన్యాక్టివ్ తీసేసేయండి. Fifty six fifty six zero zero save. లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్ చేయండి. చూసారా, రెండు లక్షల అరవై రెండు వేలకు వచ్చింది. ఇప్పుడు ఈ మూడింటిని ఆటోమేటిక్ పేమెంట్ చేస్తా. మీకు డిఫరెన్స్ తెలియాలి కదా. క్లియర్డ్ ఐటమ్స్లోకి వెళ్ళండి, టుడే డేట్ ఇవ్వండి, execute, K Z K R. Okay done. So ఇప్పుడు ఆ మూడింటిని మనం ఏం చేయాలో చూద్దాం. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి ఎడిట్లోకి వెళ్ళండి. పేమెంట్ మెథడ్ త్రీ ఇవ్వాలి, బ్లాక్లో కాదు నార్మల్గా.
ఇప్పుడు ఈ మూడింటిని జెడ్పీ ద్వారా క్లియర్ చేద్దాం. F double one zero. Automatic payment ద్వారా కూడా జిఎస్టీ ఇన్వాయిసెస్ని క్లియర్ చేయొచ్చు అనేది ఇక్కడ చూపిస్తున్నాను. Twelve sixteen proposal run start immediately. Enter enter enter. Edit proposal. Okay, క్లియరా? జిఎస్టీ ఇన్వాయిసెస్ ఆటోమేటిక్ పేమెంట్ ద్వారా కూడా క్లియర్ చేసాం. ఓపెన్ చేయండి. One lakh twelve thousand, fifty thousand, one lakh. Back back payment run. Okay, enter. Clear. కావాలంటే చూడండి, ఎడిట్లో వెళ్ళి లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్ చేయండి. No items. Clear ఐటమ్స్లోకి వెళ్ళండి, ఎగ్జిక్యూట్. చూసారా, మొత్తం క్లియర్ అయిపోయినాయి. Z P Z P two lakh sixty two thousand అంటే ఇది ఆటోమేటిక్ పేమెంట్ ఏపీపీ ద్వారా క్లియర్ అయిందని అర్థం. ఇక్కడ కేజెడ్, కేజెడ్ అంటే మాన్యువల్ పేమెంట్ అని అర్థం. కేజెడ్ అంటే మాన్యువల్ పేమెంట్ అని అర్థం. ఈ విధంగా జిఎస్టి ఇన్వాయిసెస్ని మాన్యువల్గా క్లియర్ చేయొచ్చు, ఆటోమేటిక్గా క్లియర్ చేయొచ్చు. యా, అర్థమైందా రాజు, కళ్యాణ్? క్లియరా?
Clear sir.
So ఇది జిఎస్టి కాన్సెప్ట్. మీరు కస్టమర్కి సంబంధించి కూడా మీరు చేయొచ్చు, అది మీరు చేయండి, అది మీకు టాస్క్. ఓకేనా? క్లియర్. ఇవి చేసేయండి. From tomorrow new topic discuss చేద్దాం. ఓకేనా? ఈరోజు అందరూ రెస్ట్ తీసుకుంటున్నారా వీకెండ్ అని? I think Raju.
లేదు సార్, కొంతమంది ఇవాళ క్లాస్ ఉండదు అనుకుంటున్నారు అంటే.
Yeah.